వందనాలండి. ఈరోజు 27 డిసెంబర్. అనుదిన క్రిస్మస్ అంటే ఏంటో చూద్దాం. మనము కేవలం 25 మాత్రమే క్రిస్మస్ కాకుండా సంవత్సరం అంతా మనం క్రిస్మస్ ఆచరించుకోవడం అంటే ఏంటో చూద్దాం. లూకా 1:53లో ఆకలిగొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను అని రాయబడింది. క్రిస్మస్ అనేది ఒక దిన పండుగ కాదు. దేవుడు మన హృదయాల్లో నివసిస్తున్నందున ఈ పండుగ మన జీవితం అంతా ఉంటుంది. మనం ఈ క్రిస్మస్ పండుగ ఆచరించుట అర్థవంతంగా చేసుకోవాలి. పేదలను ఎప్పుడూ మర్చిపోకూడదు. పశువుల తొట్టిలో శిశువు ఉండే చిత్రాలతో క్రిస్మస్ కార్డులు ప్రచురిస్తూ ఉంటాం. చాలామంది షాప్స్లో అయ్యే కనపడుతూ ఉంటాయి. తండ్రి అయిన దేవుడు తన కుమారుని కొరకు చాలా సుఖవంతమైన గృహము ఏర్పాటు చేసి ఉండొచ్చు. అది చాలా సులభం ఆయనకు. కానీ క్రీస్తు జీవితంలోని మొదటి దినం నుండి దేవుడు ఆయనను పేదలకు అణిచివేయబడిన వారి దేవుడని ప్రపంచానికి తెలుపుటకు ఇష్టపడ్డాడు. బాప్తిస్మిచ్చి యోహాను చెరసాలలో ఉంచబడినప్పుడు యేసుప్రభుని గురించి ఈయన మెస్సయ్యేనా అని అనుమాన నివృత్తి కొరకు తన శిష్యులను పంపినప్పుడు జరుగుతున్న విషయాలను యేసుప్రభు వాళ్ళకి చూపించి బీదలకు సువార్త ప్రకటించబడుతున్నది అన్నాడు. పేదలను పక్కన పెట్టేసి క్రిస్మస్ పండుగ ఆచరించుకోవడము దేవుడి దృష్టిలో అర్థం లేని పని. మన దేశంలో లక్షలాది మంది ఇల్లు, బట్టలు, తిండి లేని వారు ఉన్నారు. వారికి ఏ సహాయం చేసినా అది దేవునికి చేసినదే అవుతుంది. జక్కయ్య లూకా 19లో మనం చూస్తాం. జక్కయ్య పేదలకు తన ఆస్తిలో సగం అమ్మి ఇస్తానని ప్రకటించినప్పుడు ప్రభు అతనికి రక్షణ కుమారత్వము ఇచ్చాడు. లూకా 19:8-9లో చూస్తే మనకు అర్థమవుతుంది. యేసుప్రభు దీనులు పేదలైన తల్లిదండ్రులను ఎంచుకొని ఇహలోకంలో ప్రవేశం చేశాడు. ఆయన తల్లి యెరూషలేము ఆలయానికి ప్రభువును ప్రతిష్ఠించుటకు తీసుకెళ్ళినప్పుడు గొర్రెపిల్లను బలిగా ఇచ్చుటకు స్తోమత లేక గువ్వ పిల్లల్ని తీసుకెళ్ళి బలిగా అర్పించింది అని రాయబడింది. లూకా 2:23-24 చూడండి. చివరకు తన కుమారుణ్ణి బలిపశువుగా ఇచ్చివేసింది. క్రిస్మస్ కాలంలో అడుక్కునే వారికి తిండి పెట్టడమో లేక ఖైదీలకు అవిటి వారికి పలహారాలు పంచిపెట్టడమో చేస్తే సరిపోదు. కొంత ధనము పేదలకి కేటాయిద్దాం. ధారాళంగా పేదలకు ఇచ్చేవాడు ప్రతిరోజు క్రిస్మస్ ఆచరించవచ్చు. ఇదే ప్రతిరోజు క్రిస్మస్ అంటే. మనం కేవలం ఒక్కరోజు చేసుకొని సంతోషపడిపోతూ ఉంటాం. అలా కాదండి. మనం ఎప్పుడు కూడా నిత్యము దేవుడు మనలో పుడుతూనే ఉండాలి. అంటే ఇప్పుడు లేడని కాదు, అంటే ఏ విధంగా మనం క్రిస్మస్ రోజు ఆచరిస్తామో అదేవిధంగా సంవత్సరంలో ప్రతిరోజు ఆచరిస్తే దేవుడు చాలా సంతోషపడతాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, ప్రతిరోజు మా హృదయాల్లో క్రిస్మస్ పండుగ జరుపుకునేలాగా మమ్మల్ని తీర్చిదిద్దమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.